హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి సబ్మెర్సిబుల్ బోర్వెల్ అన్నమాట. సబ్మెర్సిబుల్ బోర్వెల్లో మనకి ఎంత డెప్త్గా బోర్వెల్ వేయాలి, ఎంత డెప్త్ వేస్తే కనుక మనకి ఎంత కెపాసిటీ మోటార్ వేసుకోవాలి, దానికి తోడుగాను ఎంత దానికి వచ్చేటువంటి స్టేజెస్, ఎన్ని స్టేజెస్ ఉన్నటువంటి పంపు రిక్వైర్డ్ అవుతుంది, మోటార్ వేరు పంపు వేరు, పంపు ఎంత కెపాసిటీ ఇవ్వాలి, దానికి తోడుగా స్టేజెస్ అనేటువంటిది పంపు మాట. ఆ పంపుని ఎంత కెపాసిటీ స్టేజ్ గల పంపు దానికి యాడ్ చేయాలి. ఒకవేళ బోర్వెల్ ఖరాబ్ అయిపోతే గనక ఆ బోరు ఖరాబ్ అయిపోయినటువంటి పాడైపోయినటువంటి బోరుని తీసి దాన్ని మనం చెక్ చేసుకోవాలంటే గనక ఏ విధంగా చెక్ చేసుకోవాలి, చెక్ చేసుకున్న టైంలోని మనకి ఏది ప్రాబ్లం ఉన్నదనేది నేను ప్రతిదీ ప్రాక్టికల్గా చేసి చేశాను. అది నేను మీకు ఇప్పుడు చూపెడతాను.
ముందుగా మనం బోర్వెల్ యొక్క పైన ఉన్నటువంటి కవర్ని, ఆ నెక్స్ట్ వచ్చేసి మనం ఆ పైప్ కనెక్టింగ్ ఏదైతే యూనియన్ ఉన్నదో ఆ యూనియన్ని ఓపెన్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి కనెక్షన్స్ ఫస్ట్ రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బోర్వెల్ని మనం మాన్యువల్గా మనుషులు పెట్టి పైకి తీసన్నమాట. ఇదే పంపు మోటార్ కలిపి. పంపు నార్మల్గా బయట పెట్టి చెక్ చేసాం. అది పంపులోంచి హెవీ సౌండ్ వస్తుంది. అందు గురించి మా దగ్గర ఉన్నటువంటి సంపులో ఆ యొక్క మోటార్ని పెట్టడం జరిగింది. పెట్టడం వల్ల ఇందులోంచి ఫ్లో అనేది రావట్లేదు మాట, ప్రెజర్ పెరుగుతలేదు. ఇప్పుడు మనం బోరు డెప్త్ ఎంత ఉన్నది, దా డెప్త్ని ఎలా చెక్ చేయాలి అనేది నేను ఒక వెయిట్ ఉన్నటువంటిది ఏదన్నా ఒక మెటల్ ఒక మెటల్ పార్ట్ని ఏదన్నా ఒక వెయిట్ ఉన్నటువంటిది తీసుకుని దాన్ని నేను ముడివేస్తున్నాను. దాంతో చెక్ చేయవచ్చు. ఇప్పుడు చూడండి, మీరు ఇందులో చూసినట్లుగా అయితే గనక నేను ముడి వేసా. ముడి వేసి దానికి చెక్ చేసి బోర్వెల్లోకి డెప్త్ పంపిస్తున్నాను. కింద వరకు ఎంత ఎంత లోతు అయితే వెళ్తుందో అంత డెప్త్ వరకు పంపించిన తర్వాత, ఎందు గురించి అంటే నార్మల్గా కెమెరాస్ తోటి వైర్ పెట్టి పంపిస్తారు. కాకపోతే అంత అవసరం లేదు ఫ్రెండ్స్. మనం చూసుకున్నట్లయితే కనుక ఏదన్నా మన దగ్గర ఉన్నటువంటి గట్టిగా తెగలేనటువంటి ఒక తాడుకి కిందన ఏదన్నా ఏదన్నా బరువు లాంటిది ఒక మెటల్ లాంటిది కట్టి దాన్ని పెట్టి కట్టి పంపించినట్లయితే గనక మీకు అందులో దా అది దాని యొక్క వాటర్ ఉన్నదో లేదో ఎంత డెప్త్కి వెళ్ళింది అనేది తెలుస్తుంది. ఇలా పంపించిన తర్వాత మీరు పంపించారు కదా, మీరు అలా హ్యాంగ్ చేసి మళ్ళీ చూసినట్లయితే కనుక మీకు అందులో కిందకి వాటర్ టచ్ అవుతుందో లేదో తెలుస్తుంది. అప్పుడు మళ్ళీ మీరు దాన్ని మొత్తం ఏదైతే పంపించారో దాన్ని మొత్తం రివర్స్లో తీసేయండి వెనక్కి. వెనక్కి తీసేస్తే కనుక ఇప్పుడు మీకు అక్కడ మీరు పట్టుకున్నా సరే మీకు తెలుస్తుంది వాటర్ టచ్ అయిందా లేదనేది. ఇలా మీకు తెలిసిన తర్వాత ఇలా బయటికి తీసేయండి. మొత్తం ఎంత అయితే పంపించారో అంతా కూడా మీరు చాలా నెమ్మదిగా లాగాలి. ఎందు గురించి అంటే మీరు పంపించినటువంటి ఈ తాడు మధ్యలో తెగిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అలా తెక్కుంటే మీరు గట్టిగా పట్టుకొని బయటికి తీసేయండి. ఇలా తీసిన తర్వాత ఇప్పుడు ఒక మన టేపు ఒక ఒక టేపు తీసుకొని ఆ టేపు తోటి ఇప్పుడు ఎంతవరకు అయితే పంపించామో ఆ యొక్క పంపించిన తాడుని మీరు మెజర్ చేయండి. మెజర్ చేస్తే కనుక మనకి ఇక్కడ టోటల్ చూడండి, ఇక్కడ మన కిందన ఇచ్చాను నేను మొత్తం అంత డీటెయిల్స్.